Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరి బెల్లంతో ఎలా లడ్డు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ ఫుడ్, చాలా ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా తయారీ విధానం. హాఫ్ కప్పు పల్లీలని తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని మనం చల్లారినాక పొట్టు తీసి మిక్సీలో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి తీసి సైడ్కి పెట్టేసి నేను హాఫ్ కప్పు నువ్వులను కూడా ఫ్రై చేస్తున్నాను. నువ్వులు, పల్లీలు, బెల్లం, కొబ్బరితో ఈ లడ్డు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నువ్వులను కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి కూడా తీసి నేను మిక్సీలో వేస్తాను. రెండు ఒకేసారి మిక్సీలో వేసుకోవాలి చల్లారిన తర్వాత. సో ఇదైతే మిక్సీ పడుతున్నాను. ఇది మిక్సీకి వేసిన తర్వాత నెక్స్ట్ ఒక కప్పు కొబ్బరిని తీసుకున్నాను, చిన్నగా తరిగి కడిగి పెట్టాను. సో ఈ విధంగా చేసుకుంటే మిక్సీలో కూడా చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది. సో ఇది కడిగిన తర్వాత మిక్సీ మెత్తగా మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. సో ఇది పక్కకు పెట్టేసి ఈ కొబ్బరికి సరిపోయేంత బెల్లాన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ వన్ కప్పు బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఇది మెల్ట్ అయ్యే వరకు మరిగించుకోవాలి. సో ఇది తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చే వరకు సిమ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు ఒకసారి ఏలుతో ఇలా చూసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది తీగలాగా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇంతకుముందు నువ్వులు, పల్లీలు, కొబ్బరి పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ పొడి పొడిగా దీంట్లో కలిపి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పొడి వేసినప్పుడు స్టవ్ని ఆపేసి నిదానంగా మొత్తం కలిసేలా కలిపేసేయాలి. సో ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టే స్టవ్ ఆపేసి ఈ విధంగా కలుపుతున్నాను. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది సైడ్కి పెట్టేసి దీంట్లో మనం ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలి నెయ్యి. దాంట్లో కొద్దిగా కాజు, కొద్దిగా కిస్మిస్ని ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని నేను ఈ నెయ్యితో పాటే ఈ డ్రై ఫ్రూట్స్ని దాంట్లో వేసి కలిపేస్తాను. ఇదైతే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఈ రకంగా వస్తే సరిపోతుంది. సో ఇది స్టవ్ ఆపేసి నేను ఇంతకుముందు కలిపి పెట్టిన ఈ కొబ్బరి పొడిలో కలుపుతున్నాను. మొత్తం దీంట్లో కలిసేలా కలుపుకొని ఈ విధంగా కలిపిన తర్వాత చల్లారిన తర్వాత లడ్డూల్లా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే మొత్తం కలిసేలా కలిపేశాను. ఇప్పుడు దీంట్లోని లడ్డూల్లా చేసుకోవాలి. సో ఇదైతే లడ్డూల్లా చేస్తున్నాను. ఈ రకంగా అన్ని లడ్డూలు ఇదే రకంగా చేస్తున్నాను. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇదే రకంగా కంప్లీట్ చేశాను. చాలా హెల్దీ ఫుడ్. ఈ రకంగా లడ్డూలను చేస్తే చాలా ఈజీగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ రకంగా కొబ్బరి లడ్డు అనేది కంప్లీట్ అయిపోయింది. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.